Hi friends, welcome back to my channel. చికెన్తో ఎప్పుడు కర్రీ, ఫ్రై అలాగే బిర్యానీ కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది చికెన్ పకోడీ. నేనైతే ఇక్కడ చికెన్ పకోడీ కోసం కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ని ముందుగా నీట్గా వాష్ చేసుకోండి. కొంచెం సాల్ట్ అలాగే నిమ్మకాయ పిండుకుని వాష్ చేస్తే చికెన్లో ఉండే నీసు వాసన అంతా పోతుంది అనమాట. తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి తగినంత సాల్టు, అలాగే నాలుగు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక స్పూను గరం మసాలా, సన్నగా చీల్చుకున్న వంటి పచ్చిమిర్చి, అలాగే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని జీడిపప్పు, అలాగే సన్నగా తరుక్కున్న వంటి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసి ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్ పట్టేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం చికెన్ పీసెస్ పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం ఒక హాఫ్ చెక్క వరకు లెమను, అలాగే రెండు స్పూన్ల బియ్య పిండి లేదా కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ యాడ్ చేయమాకండి, ఎక్కువ యాడ్ చేస్తే పిండి పిండిగా ఉండిపోతుంది అనమాట. అంటే కోటింగ్ ఎక్కువైపోతుంది, పీస్ అనేది తక్కువైపోతుంది. పైన వచ్చే క్రిస్పీనెస్ కోసం జస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కానీ బియ్య పిండి కానీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ అసలు ఏమి యాడ్ చేయమాకండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని హీట్ అయినాక మనం ముందుగా కలుపుకున్నవంటి చికెన్ని మరొకసారి మంచిగా కలుపుకొని హీట్ అయినవంటి ఆయిల్లోకి యాడ్ చేయండి. ఒకసారి అంతా కూడా మంచిగా కలుపుకోండి. ఇలా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక పీస్ తీసుకుని ఇలా ఆయిల్లోకి వదిలేయడమే. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకోండి. నిదానంగా వదలండి, స్పీడ్గా కాకుండా. ఇలా ఒకవైపు కాలినాక మరోవైపుకి టర్న్ చేసుకుని మరొక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి.
అలానే స్టవ్ అనేది మరీ లో కాకుండా మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అలా అయితేనే చికెన్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. చూసారు కదా ఎంత మంచిగా కుక్ అయిందో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి. అలానే మీ దగ్గర ఉన్న మిగిలి ఉన్న చికెన్ ముక్కలన్నీ కూడా ఇలా యాడ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. అలానే జీడిపప్పు కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, అస్సలు మాడలేదు. చూడండి మీరే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా కరివేపాకు యాడ్ చేసుకుంటూ చికెన్ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.